డబ్బు నిలవడం లేదా? అయితే ఈ విధంగా తాబేలు బొమ్మ పెట్టండి. మన దేశంలో టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న రోజుల్లో కూడా ఇప్పటికీ వాస్తుశాస్త్రాన్ని చాలామంది గట్టిగా నమ్ముతుంటారు. అలాగే వాస్తు ప్రకారం ఇంటి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే వాస్తు ప్రకారం ఇల్లు నిర్మించడం దగ్గర నుంచి ఇంట్లో ఏ వస్తువులు ఎక్కడ ఉండాలో, ఎక్కడ ఉంచితే లాభం కలుగుతుందోనని 10 రకాలుగా ఆలోచిస్తుంటారు. అలాగే ఈ విషయంలో కొన్నిసార్లు జ్యోతిష్య నిపుణుల సలహాలను, సంప్రదింపులను కూడా చేస్తుంటారు. ఎందుకంటే చాలా ఇళ్లల్లో ఈ వాస్తు దోషాల వలన ఎంత సంపాదిస్తున్నా డబ్బు నిలవకపోవడం వంటి ఏదో కారణాలతో అనేక నష్టాలు వాటిల్లుతాయి. అలాంటి సమయంలో వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని రకాల వస్తువుల్ని ఉంచడం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది బలంగా నమ్ముతారు. మరి అలాంటి అద్భుతమైన వస్తువుల్లో ఈ క్రిస్టల్ తాబేలు కూడా ఒకటి. అయితే దీనిని ఇంట్లో ఆ చోట పెట్టుకుంటే ఇంట్లో ఊహించని మ్యాజిక్ జరగడంతో పాటు ఆకస్మిక లాభాలు పొందవచ్చు. ఇంతకీ వాస్తు ప్రకారం ఈ క్రిస్టల్ తాబేలును ఎక్కువగా వాస్తు ప్రకారం ఏ దిక్కులో ఉంచితే మంచిదో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మనలో ఇప్పటికీ చాలామంది వాస్తుశాస్త్రాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగే వాస్తు ప్రకారం ఇంటి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే వాస్తుశాస్త్రం ప్రకారము ప్రతి ఒక్కరూ ఇంట్లో కొన్ని రకాల వస్తువుల్ని ఉంచడం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయని గట్టిగా నమ్ముతుంటారు. మరి అలాంటి వస్తువుల్లో ఈ క్రిస్టల్ తాబేలు బొమ్మ కూడా ఒకటి. దీనిని ఇంట్లో పెట్టుకుంటే అనేక లాభాలు పొందవచ్చునని అందరూ నమ్ముతూ ఉంటారు. అయితే ఈ క్రిస్టల్ తాబేలును ఎక్కువగా వాస్తు ప్రకారము ఏ దిక్కులో ఉంచితే మంచిదో తెలుసుకుందాము. అయితే వాస్తు ప్రకారం ఈ క్రిస్టల్ తాబేలును దక్షిణ దిక్కులో ఇంట్లో పెట్టుకుంటే మంచి పాజిటివిటీ పెరుగుతుంది. అలాగే బెడ్రూమ్లో పెట్టుకుంటే మంచి నిద్ర లభిస్తుందట. దీంతో నిద్ర సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా క్రిస్టల్ తాబేలును పూజ గదిలో పెట్టుకుంటే ఇంటికి చాలా మంచిది. అది కూడా పసుపు రంగు క్లాత్లో చుట్టి పెడితే మరింత మంచిదని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా గుమ్మంకు ఎదురుగా క్రిస్టల్ తాబేలును ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాదు. ఇక ఇంట్లో సంపాదన పెరగాలి అనుకునేవారు క్రిస్టల్ తాబేలును లాకర్లో పెట్టుకుంటే ఇంట్లోకి ధన ప్రవాహం పెరుగుతుంది, సులభంగా డబ్బును ఆకర్షిస్తుంది. అలాగే వారి ఇంట్లో ఎల్లప్పుడూ సంపాదన అనేది క్రమంగా పెరుగుతూ ఉంటుంది. ఇక వారికి ఆర్థిక ఇబ్బందులు అనేవి దరిదాపుల్లో చేరవు.
తెలుసుకున్నాం కదండి తాబేలుని ఏ దిశలో పెడితే మంచిదో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.